ఓం శ్రీ గురుభ్యో నమః. సెప్టెంబర్ రాసుల్లో ద్వాదశ రాసుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ముఖ్యంగా గ్రహ సంచార వీక్షణం అనేది చాలా ముఖ్యం ఇందులో. అంటే గ్రహాల యొక్క సంచారం చేస్తుండగా మరి ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడిన ఫలితాలు కాబట్టి ఈ గోచార పరంగా మిగతా గ్రహాల యొక్క కలయికలు, గ్రహాల యొక్క స్థానాలు, వాటి యొక్క మంచి చెడు యొక్క ఫలితాలను మనం ఒకసారి పరిశీలన చేస్తే సెప్టెంబర్ మాసంలో వృషభ రాశిలో గురువు యొక్క సంచారం, మీనంలో రాహు యొక్క సంచారం, అలానే కుంభంలో శని, రవి బుధులు సింహ కన్యా రాశుల్లోను, శుక్రుడు కన్యా తులారాశుల్లో సంచారం చేయటం, కన్యలో కేతు యొక్క సంచారం జరుగుతుంది. ఇక్కడ ఈ సంచారం వల్ల ఏ విధంగా ఉండబోతుంది అంటే మిథునంలో కుజుడు ఉన్నాడు. కుజుడు యొక్క సంచారాన్ని కూడా మనం చూడాలి కదా. అంటే అన్ని గ్రహాల యొక్క సంచారాన్ని మనం చూసినట్లయితే ఏ విధంగా ఉండబోతుంది. అందులో రవి బుధులు కూడా స్వక్షేత్రమైన సింహరాశిలో సంచారం చేయటం కొన్ని రోజుల పాటు, సెప్టెంబర్ మధ్యలో మళ్ళీ కన్యారాశిలోకి వెళ్ళిపోవటం, కేతు శుక్రుల యొక్క కలయిక కన్యారాశిలో ఉండటం, శుక్రుడు మళ్ళీ తులారాశిలోకి వెళ్ళిపోవటం, గురువు వృషభ రాశిలో సంచారం చేయటం, అలానే మిథునంలో కుజుడు యొక్క సంచారం, కుజుడు ఉన్నదానికంటే కూడా 45 రోజుల పాటు కుజుడు రాశిలో ఉండాలి, కుజుడు స్తంభన కావటం. మరి ఈ సంచారం వల్ల వివిధ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం పరిశీలన చేస్తున్నట్లయితే ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. ఈ గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి మనం ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా ఒకసారి పరిశీలన చేద్దాం. మేషరాశి వాళ్ళకి సెప్టెంబర్ మాసంలో ద్వితీయంలో గురువు వల్ల భూమి, గృహములు, వృత్తి వ్యాపారరీత్యా సంతృప్తికరంగా ఆదాయం రావటం, ఇంటిలో వివాహాది శుభకార్యక్రమాలు అనుకూలించటం, కుటుంబంలోని వారు ఆరోగ్యకరంగా ఉంటారు, కుటుంబంలో చాలా విలువ అనేది బాగా పెరగటం, మీ మాటకి చాలా వాల్యూ వచ్చే అవకాశం ఉండటం, ప్రతి పని కూడా సులభంగా చేస్తారు, వృత్తి ఉద్యోగమునందు గౌరవ సన్మానాలు పొందే అవకాశం ఉంటుంది, ఆనందంగా జీవిస్తారు, పరుల యొక్క ఈర్ష్యా ద్వేషాలకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. ద్వితీయంలో కుజుడి యొక్క ప్రభావం వల్ల ధనప్రాప్తి, వస్త్రలాభము, ఎంతటి పనైనా కూడా ధైర్య సాహసాలతో చేయటము, విజయం పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే కుజుడి యొక్క బలం వల్ల విజయం పొందుతారని అర్థం. అన్నదమ్ముల మధ్యలో అనుకూలత బాగా పెరగటం, దూర ప్రాంతాలకు ప్రయాణం చేయటం అనుకూలించటం, నూతన వస్తువులు కొనుగోలు చేయటం, గొప్పవారి వారి వల్ల సహాయాలు లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రవి 5, 6 స్థానాలు అంటే పంచమ షష్టమ స్థానాల్లో ఉండటం వల్ల గర్భ సంబంధమైన వ్యాధులు, అపరిచితులను నమ్మి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మోసపోవద్దండి. ఎవరిని పడితే వాళ్ళని నమ్మవద్దండి. మిత్రులు బంధువుల రీత్యా కూడా భంగపాటు తప్పదు. అంటే భంగపాటు కలగకుండా చూసుకోండి. ధనాన్ని అనవసరంగా ఖర్చు చేయొద్దండి. తగినంత చేతికి వచ్చే అవకాశాలు ఉంటాయి. షష్టమంలో రవి యొక్క ప్రభావం వల్ల నూతన వస్త్రాలు, ఆభరణాలు ధరించటం, అలా రుణాలు వసూలు జరగటం, వ్యవసాయ వ్యాపారాల్లో లాభాలు. షష్టమ కేతురు శుక్రుని వల్ల కూడా, అంటే కేతు శుక్రుడు వల్ల కూడా శత్రు వృద్ధి జరగటం, విరోధ భావాలు రాకుండా చూసుకోవాలి. వ్యయ ప్రయాసాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఆ జంతువుల వల్ల కొంత ఆందోళన కలుగుతుంది. అంటే పాముల వల్ల, తేలుల వల్ల కొంత ఆందోళన జరగటం ఒకటి, కడుపు నొప్పి బాధలు కలగటం, అధిక కోపం రాకుండా చూసుకోవాలి. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. మనశ్శాంతి అవసరం. రహస్య అవయములకు సంబంధించిన వ్యాధులు కలగటం, అలానే పంచమ షష్టమ స్థానాల్లో బుధుడి వల్ల కూడా పైత్య వ్యాధులు, తొందరపాటుతనం, ప్రతి పని మనోధైర్యంతో ప్రారంభం చేయాలి. విజయం పొందే అవకాశాలుంటే నూతన ప్రయత్నాలు, వ్యాపార ప్రయత్నాలు, విద్యా సంబంధమైన విజయాలు పొందడం ఒకటి. లాభంలో శని ఉండటం వల్ల వృత్తి ఉద్యోగాల్లో కొన్ని మార్పులు, వ్యయంలో రాహు ఉండటం వల్ల బ్యాంకులు ద్వారా రుణాల ఒత్తిడి, అధికారుల వల్ల కొంత మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే ఇక్కడ ఏదైతే మనకు కొన్ని గ్రహాలు అనేవి బాగలేదో దానికి పరిహారం చేసుకొని ముందుకు వెళ్ళాలి. అలానే పైత్య వికారము, అలానే శరీరంలో వేడి, భార్య మూలకంగా చికాకులు కలిగే అవకాశాలు, అలా రాబడికి మించిన ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఎందుకంటే రాహు యొక్క ప్రభావం వల్ల ఆదాయం అనేది బాగా వస్తుంది, రాబడి కంటే కూడా కొంత ఖర్చులు చూసుకోవాలి. అలానే శని యొక్క ప్రభావం వల్ల రిట్రోగ్రేడ్ కావటం వల్ల కూడా మీరు ఎంతైతే ఖర్చు ఉంటుందో ఆ ఖర్చును కొంత అదుపు చేసుకొని ముందుకు వెళ్ళాలి. అలానే ధనపరంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వివాహం కానీ స్త్రీ పురుషులందరూ కూడా వివాహాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే దీర్ఘకాలిక వ్యాధుల విషయంలో నేను చెప్పిన రెమెడీస్ అనేవి మీరు పాటించండి. వివాహ శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ముఖ్యంగా మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అని అంటే కొన్ని పరిహారాలు నేను ప్రత్యేకంగా చెప్తాను, ఆ పరిహారాలు మీరు పాటించండి. ముఖ్యంగా ప్రధానంగా మనం తీసుకునేట్లయితే ఆరోగ్యానికి మెరుగు కావాలన్నా మనం సూర్యుడి యొక్క ఆరాధన చేయాలి. సూర్య భగవానుడి యొక్క ఆరాధన ఏ విధంగా చేయాలి అని అంటే మీరు గోధుమల దానం చేయటంతో పాటు ఆదివారం రోజున సూర్యుని ఆరాధన చేయండి. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని, ప్రభాకరాయుధే దివాకరాయ ధీమహే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవండి. అంటే ఆరోగ్యం బాగుండటానికి.
అలానే మనకి ధనం కలిసి రావటానికి ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని గురువారం రోజున చదవండి. ఆస్తిపాస్తులు కలిసి రావటానికి కోర్టు సమస్యలకి అంగారకుడు యొక్క ప్రార్థన చేయండి. అంటే అంగారకాగ్నే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవండి. వివాహం కావటానికి తప్పకుండా శుక్రుణ్ణి ఆరాధన చేయండి. అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. కాత్యాయనాయజ్ఞ కన్యకుమార ధీమే తన్నో దుర్గి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవండి. అలానే వ్యాపారంలో బాగా కలిసి రావాలన్నా, ఒడిదుడుకులు లేకుండా ఉండాలన్నా కూడా గణపతిని ప్రార్థన చేయండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అనే మంత్రాన్ని బుధవారం రోజు చదవండి. దాంతోపాటు తత్పురుషాయుధే వక్రతుండాయ ధీమే తన్నోదంతి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదివితే వ్యాపారం బాగుంటుంది. విద్య యందు అనుకూలంగా ఉండటానికి సరస్వతీదేవిని ప్రార్థన చేయండి. అలానే దక్షిణామూర్తి స్తోత్రాన్ని కూడా పారాయణం చేయటం వల్ల మనకి బాగుంటుంది. అలానే మనోభావాలు దెబ్బతినకుండా మనస్సు అంతా కూడా బాగుండాలంటే క్షీరపుత్రాయుధ్ని అమృతతత్వాయ ధీమే తన్నో చంద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవండి. ముఖ్యంగా ఉద్యోగంలో ఒడిదుడుకులు, ప్రమోషన్లు రావాలన్నా, ఉద్యోగం కావాలన్నా కూడా తప్పకుండా గురువును ఆరాధన చేయండి. గురువును ఆరాధనతో పాటు ముఖ్యంగా మీరు నవగ్రహాల యొక్క ప్రదర్శన చేయండి. నవగ్రహాల ప్రదర్శనతో పాటు మీరు చేయాల్సిన ముఖ్యమైన పని ఏమిటంటే, ఏదైనా సరే గురువారం రోజున చక్కగా శనగలతో చేసిన వంటకాన్ని నైవేద్యం పెట్టండి. ఓం నమశివాయ పంచాక్షరి చేయండి. ఓం నమో నారాయణాయనమని అష్టాక్షరి మంత్రాన్ని చదవటం వల్ల కూడా మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. అలానే విఘ్నాలు జరుగుతుంటాయి. మనం ఏది చేయాలనుకున్నా కూడా కొన్ని విఘ్నాలు జరగకుండా ఉండాలంటే విఘ్నేశ్వరుని ఆరాధన చేయండి. విఘ్నేశ్వరుని గకార అష్టోత్తరంతో ఆరాధన చేయటం వల్ల మీకు విఘ్నాలు లేకుండా ఉండే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా మీరు చేయటం వల్ల మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. నేను చెప్పిన వాళ్ళందరూ కూడా, మీరందరూ కూడా చెప్పిన రాసులంతా కూడా మీరు పాటించండి. ఈ రాశి వాళ్ళందరూ కూడా చక్కగా ఇది చేయండి. చేస్తే మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీ అందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.